జూన్ 11, 2025వ సంవత్సరం. ఈ వీడియోలో కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి 120, 140, 160, 180, 200 వరకు అయితే వేలంపాట్లు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి 220, 240, 280, 300 వరకు అయితే ఈ రెండో రకం కాయలు అయితే కోలార్లో పలకడం జరిగింది. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 340, 360, 370, 400, 420 రూపాయల వరకు అయితే ఈ ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక కోలార్లో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే 430 రూపాయల నుంచి 470 రూపాయల వరకు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. అంటే 430తో ఒక ఐటము, 470తో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఇంకా 400 పైన 400, 415, 420 కూడా టాప్ రేట్ అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే కోలార్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. కోలార్లో 470 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది.